Manthani Madhukar repost mortem కొనసాగుతోంది. జిల్లా జడ్జ్, ఉస్మానియా, కాకతీయ వర్సిటీలకు చెందిన ఫోరెన్సిక్ నిపుణుల పర్యవేక్షణలో రీపోస్ట్ మార్టం నిర్వహిస్తున్నారు. మధుకర్ ను పొలంలో పూడ్చిపెట్టారు. ఆ డెడ్ బాడీని బయటకు తీస్తున్నారు. ఇప్పుడు మట్టి గట్టిగా ఉండడంతో వెలికితీతకే ఎక్కువ సమయం పట్టింది. డెడ్ బాడీని పూర్తిగా బయటకు తీసిన తర్వాత రీపోస్ట్ మార్టం జరుగుతుంది. అనంతరం సీల్డ్ కవర్లో నివేదికను హైకోర్టుకు అందించనున్నారు అధికారులు. మరోవైపు సెన్సిటివ్ విషయం కావడంతో పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. సుమారు రెండు వందల మందికి పైగా పోలీసులను మోహరించారు. మధుకర్ తల్లిదండ్రులతో పాటు దళిత సంఘాలు అక్కడకు చేరుకున్నాయి. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా అక్కడకు వస్తున్నారు గ్రామస్తులు. దీంతో పెద్ద ఎత్తున భద్రతను ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జాగ్రత్తలు చేపట్టారు. రీపోస్ట్ మార్టం గురించిన తాజా సమాచారం మా ప్రతినిధి శర్మని అడిగి తెలుసుకుందాం. శర్మ, చెప్పండి, రీపోస్ట్ మార్టం గురించిన తాజా అప్డేట్స్ ఏంటి, ఎంతవరకు వచ్చింది?
Satavahana university professor. Okay, Madhukar repost mortem ప్రక్రియకు కొంత ఆలస్యం జరుగుతోంది. ఈ రెండు యూనివర్సిటీలకు చెందినటువంటి ఫోరెన్సిక్ డాక్టర్లు పదకొండు గంటలకు ఇక్కడికి చేరుకున్నప్పటికీ కూడా ఆ మృతదేహం వెలికితీత కొంత బాగా ఆలస్యం జరిగింది. రెండు మూడు గంటలకు పైగా సమయం పట్టింది. వెలికి తీసిన తర్వాత ప్రస్తుతం మృతదేహానికి రీపోస్ట్ మార్టం ప్రక్రియ కాసేపట్లో ప్రారంభమవుతుందని చెప్తున్నారు. మరి ఇది ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాల సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. వాళ్ళ మధుకర్ తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబీకులు మాత్రం హత్య అంటున్నారు. హత్యకు సంబంధించి ఆ శరీరం పైన అనేక భాగాలలో బాగా దెబ్బలు తగిలాయి, కొట్టడం వల్లే అతను చనిపోయాడు అనేటువంటి అభియోగాల నేపథ్యంలో హైకోర్టు ఆదేశం మేరకు ప్రస్తుతం రీపోస్ట్ మార్టం ప్రక్రియ కొనసాగుతోంది. అయితే ఎక్కడెక్కడ బలమైన గాయాలు తగిలాయన్నది మొదలు వాళ్ళు చూస్తారు, పరిశీలన జరుపుతారు. ఆ మృతదేహం పైన ఒకవేళ తెల్ల మచ్చ గనక ఒకవేళ లోపల భాగంలో వస్తే గనక మరి చనిపోయిన తర్వాత తగిలేటువంటి దెబ్బ దెబ్బలు, అలాగే మృతదేహం పైన ఒకవేళ రెడ్ కలర్లో ఉండేటువంటి మార్క్ ఏమైనా వస్తే గనక ముందు చనిపోవడానికి ముందు తగిలేటువంటి దెబ్బలు ఉంటాయన్నది గతంలో అనేక సందర్భాల్లో ఇలాంటి విషయాలు వెలుగు చూశాయి. కాబట్టి ఆ అంశానికి సంబంధించినటువంటి పరిశీలనలో ఏమేమి వస్తాయన్నది ఇప్పుడు చాలా ఉత్కంఠ రేపుతున్నటువంటి అంశం. మరి పోలీసులు అలాగే కొంతమంది వేరే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఇది ఆత్మహత్య అని చిత్రీకరిస్తున్నారు అనేటువంటి అంశం కూడా ఇందులో ఉంది. ఆత్మహత్య అంటే మరి ఇద్దరు కలిసి ప్రేమించుకున్నారా? ప్రేమించుకుంటే ఇద్దరు ఒకేసారి చనిపోవాలనుకొని భావించి ఒకరు మధుకర్ తన సొంత ఊళ్ళో ఆ విషం తీసుకొని చనిపోవడానికి ప్రయత్నించడం, అలాగే ఆమె ఎవరైతే ఉన్నారో అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి యువతి కూడా ఆమె సొంత ఇంట్లో తన ఇంట్లో విషం తీసుకొని చనిపోయేటువంటి క్రమంలో వాళ్ళ తల్లిదండ్రులకు తెలిసి ఆమెను ఆసుపత్రిలో అడ్మిట్ చేస్తే ఆమె బతికి బయటపడిందనేటువంటి విషయం కూడా వెలుగు చూసింది. కాబట్టి మరి హత్య కోణంలో ప్రస్తుతానికైతే ఈ రీపోస్ట్ మార్టం ప్రక్రియ తర్వాత మళ్ళీ వచ్చేటువంటి అంశాల ఆధారంగా విచారణ జరిపితే తేలేటువంటి అవకాశం కనిపిస్తుంది. కానీ ఇప్పటికీ ఆత్మహత్య అనే అంశానికి సంబంధించి ఇప్పటికే పోస్ట్ మార్టం నివేదికలో అదే అంశం, గతంలో వచ్చినటువంటి నివేదికలో అదే అంశం బయటపడింది. కానీ కుటుంబ సభ్యులు, ఇతర ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున దీనిపైన ఆందోళన కొనసాగించిన నేపథ్యంలోనే రీపోస్ట్ మార్టం ప్రక్రియ అనేది ప్రస్తుతం కొనసాగుతుంది. మరి కాసేపట్లో పూర్తయ్యే అవకాశం ఉంది. ఇక్కడ శాతవాహన యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రొఫెసర్ ఉన్నారు. ఏంటి ఆత్మహత్య అనేది చాలా బలమైనటువంటి కారణాలు వినిపిస్తున్నాయి, కానీ ఇంకా మీరు హత్య అని దీన్ని ఎలా చెప్పగలుగుతారు?
ఇప్పుడు పొద్దున ఏసీపీ సింధు శర్మ గారు మాట్లాడింది మీరు వింటే, ఫస్ట్ పోస్ట్ మార్టంలో మిషన్ తాగాడు చనిపోయినాడు అని రాసినారు. ఆమె ఏం చెప్తుందంటే పొద్దున మేము ఎక్కడ కూడా ఆత్మహత్య అని చెప్పలేదు, మేము అనుమానాస్పద మృతి అని మాత్రమే చెప్పినాము, అది ఇంకా నిజానిజాలు తేలాల్సిందని మొన్నటికి ఇవాళకి మార్చేసినారు, మాట మార్చేసినారు. రెండో విషయము, సింధు శర్మ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ రాగానే ఆమెకు ఒక మాజా బాటిల్ దొరకడం, ఒక చున్నీ దొరకడం, ఆ తర్వాత ఒక కర్చీఫ్ దొరకడం అనేది, అది కూడా గ్లౌజెస్ ఎలాంటివి వాడకుండా వాటిని సేకరించడం అనేది మేము అనుమానిస్తున్న విషయం. మూడో విషయం ఏంటంటే ఇవాళ ఈ ప్రజా సంఘాల ఒత్తిడి, ముఖ్యంగా ఎంఆర్పిఎస్ నాయకులు మొట్టమొదటి నుంచి ఉన్నారు, భోజరా భోగి రాజారాం లాంటి వ్యక్తులు, సుదర్శను, తర్వాత కేఎన్పిఎస్.
అంటే సాధారణంగా మామూలుగా చనిపోయితే ఒక అను ఆరోపణలు వచ్చిన సందర్భంలో ఇలాంటి అనుమానాస్పద మృతి కేసుగానే భావిస్తారు పోలీసులు.
అయితే ఇప్పుడు ఈ రీపోస్ట్ మార్టం అనేది ప్రజా సంఘాల ఒత్తిడి మేరకు జరుగుతున్నది. అయితే మీరు చూస్తున్నారు ఇక్కడ పొద్దున ఎనిమిది గంటల కంటే ఎనిమిది గంటలకు వచ్చి కూర్చున్నారు ఎంతో మంది.
కానీ లోకల్ ఎమ్మెల్యేను టార్గెట్ చేసి అతన్ని దెబ్బతీయడానికి, రాజకీయంగా దెబ్బతీయడానికి ప్లాన్ నడుస్తుందని ఒక ఆరోపణ వినిపిస్తుంది.
రాజకీయాల మీద ఎవరికైనా అవగాహన ఉంటే, ఒక ప్రాంతంలో మీడియా పనిచేయట్లేదు, ఒక ప్రాంతంలో పోలీసులు తప్పుడు రిపోర్ట్లు ఇస్తున్నారంటే అది ఖచ్చితంగా రాజకీయ నాయకుల ప్రభావమే. అది చిన్నపిల్లగాడిని అడిగినా కూడా చెప్తారు. రెండో విషయం, ఇక్కడ బలమైన కారణం పుట్టమధు పిన్ని కూతురు రేగటి శిరీష అని అందరికీ తెలుస్తుంది. మూడో విషయం, ఆయన బాధ్యత గల రాజకీయ నాయకుడు, ఈ ప్రాంతానికి ఈ దళితులు ఓట్లేసి గెలిచిన నాయకుడు అయితే ఆయన ఎందుకు మరి వెంటనే స్పందించి దీనిపైన ఆయన ప్రజా సంఘాల కంటే ముందు ఆయననే కదా ముందు పడి నా నా ప్రాంతంలో ఒక మనిషి ఇంత క్రూరంగా హత్య చేయబడ్డాడని ముందుకు ఎందుకు రాలేదనేది ఒకటి అనుమానం రేటు.
కానీ కులాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయంగా లబ్ధి పొందేందుకు కొంతమంది దీన్ని వాడుకుంటున్నారని ప్రశ్నిస్తే,
ఏ కులాల మధ్య లవ్ మ్యారేజ్లు అవుతున్నాయో పుట్టమధు గారికి ఒకవేళ ఎవరికి అనుమానం ఉంటే వాళ్ళు చూపియాలి మాకు. నిన్నటికి నిన్న తోటపల్లి జీవన్ కుమార్ని కరీంనగర్లో చచ్చేటట్టు కొట్టినారు, అది మున్నూరు కాపు కులస్తులు. నిజంగా కులాల మధ్య చిచ్చు లేదంటే మరి ప్రేమికులను ప్రేమించుకొనివ్వండి, పెళ్లిళ్ళు చేసుకొనివ్వండి. ఎందుకు చంపుతున్నారు? నిజామాబాద్ రోజా అనే అమ్మాయిని ఎందుకు తను కన్న తండ్రి కాల్చి చంపినాడు? ఇవాళకి కూడా మొన్నటికి మొన్న గుళ్ళో కరీంనగర్లో ఎందుకు తాళి కట్టిన ఐదు నిమిషాలకే నరికేసినారు ఆ పిల్లగాడిని? ఈ కులాల మధ్య చిచ్చులు ఇలాంటివి మాట్లాడొద్దు. ఎందుకనంటే కులాంతర వివాహాలు ఎంతమంది మీ నేను దగ్గరుండి చేపిస్తాను మా కులపోళ్ళకి, ఎస్సీలకి ఎస్టీలని చెప్పమనండి పుట్టమధు గారిని. మేమందరం దగ్గరుండి ఎవరెవరు ప్రేమించుకుంటున్నారు పిల్లగాళ్ళందరినీ తీసుకొస్తాము.
కానీ ఇన్నేళ్లు కని పెంచి ఎవరో అనామకునికి తన పిల్లను ఇస్తే వాళ్ళ కని తల్లిదండ్రుల ఆవేదన ఏ విధంగా ఉంటుంది, అది ఓసారి కూడా చూడొచ్చు కదా.
ఆయన అనామకుడు అంటే దళితులు అనామకుల ప్రశ్న ఏంటి అసలు? అసలు మీ మీ ఉద్దేశంలో దళితులు మనుషులు కాదా? దళితులు దళితులు అనే వాళ్ళకి అసలు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద ప్రమాణాలు చేసి వచ్చిన రాజకీయ నాయకులు దళితులను ఎట్లా చూస్తున్నారండి? ఇవాళ నూట ఇరవై ఐదు అడుగుల గురించి మాట్లాడుతున్నారు, ఇవాళ మూడు ఎకరాల గురించి మాట్లాడుతున్నారు, దళిత సీఎంలు చేసేస్తా అని మోసం చేసి ఇవాళ ఇవాళ రాజకీయ రాజకీయాలు నడుపుతున్న వాళ్ళు దళితులని అనామకులుగా ఎట్లా అంటారు? ఒక మనిషి ఇంకొక మనిషి కులం వద్దు, కులం లేదు అని చెప్పి ఇప్పటికి అరవై డెబ్బై ఏళ్ల నుంచి మనము ఇవాళ మాట్లాడుతున్నాము. ఏ కులాలు అనామకుల గురించి మాట్లాడుతున్నారు? నువ్వు రా ఎంగేజ్మెంట్ చేసి నువ్వు నీ కులపోడైతే అనామకుడు కాదా? ఆయన చిన్నప్పటి నుంచి నువ్వు ఇంట్లో పెట్టుకొని పెంచుతావా? ఎవడికో చూసి కదా. అనామకుడు అనే భాష మాట్లాడొద్దు దయచేసి. అనామకులు కాదు ఇక్కడ, దళితులు సంపూర్ణంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఈ దేశంలో అందరికీ ఉన్న రక్తమే వాళ్ళ.
ఒకవేళ ఈ రిపోర్ట్లో ఆత్మహత్యను మళ్ళీ బయటపడితే?
కళ్ళున్న వాడికి ఎవరికైనా, బుద్ధున్న వాడికి ఎవరికైనా, కాస్త జ్ఞానం ఉన్న వాళ్ళకి ఎవరికైనా అది చూడగానే కనీసం ఆ ఫోటోలు ఏ ఫోటోలు ఎవరు సృష్టించలేదు. మధుకర్ ఇల్లు వెళ్ళి చూడండి, అక్కడ ఇంటర్నెట్లు ఫేస్బుక్లు అవేమి ఉన్న కుటుంబం కాదు. ఆ స్మార్ట్ ఫోను మధుకర్ ఫోన్లో తీసిన ఫోటోలు అవి కూడా బాడీ దొరికిన దగ్గర తీసిన ఫోటోలు కాబట్టి అవే అవే ఇచ్చినారు. అవి ఇప్పుడు ఆత్మహత్య. ఈ దేశంలో అయేషా లాంటి మృతులు చూసినాం, ఏడెనిమిది ఏళ్ల తర్వాత సత్యం బాబుని రిలీజ్ చేసిన సంఘటనలు చూసినాం. ఈ దేశంలో దళితులకు ఎట్లాంటి న్యాయం అవుతుందో కారంచేడు దగ్గర నుంచి చుండూరు దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాం. ఇవాళ అన్యాయం చేయదలుచుకొని ఇది హత్య కాదు ఆత్మహత్య నిరూపించదలుచుకుంటే మీ పోలీసు మీ రాజ్యం మీరు నిర్ణయిస్తారు. అంతేగాని ప్రజా ఇప్పుడు మీరు చేసిందే అదే కదా, ఫస్ట్ ఆత్మహత్య అనే కదా నిరూపించినారు. ఇప్పుడు ప్రజా ఉద్యమాల ద్వారా ఆ ఫోటోలు బయటపడి కదా ఆత్మ ఆత్మహత్య కాదు హత్య అంటే ఇంతమంది మెజిస్ట్రేట్లు ఫోరెన్సిక్ రిపోర్ట్లు హైకోర్టు దిగి వచ్చింది. ఇవాళ కూడా మీరు ఆత్మహత్యని మీరు ఏ తీర్పన్నా ఇవ్వండి, కానీ ప్రజా తీర్పు ముందు ఎంతటి నాయకులైనా సరే తల ఒగ్గాల్సిందే.
ఓకే, మొత్తానికి రీపోస్ట్ మార్టం ప్రక్రియ అనేది ప్రారంభమైంది కాబట్టి కాసేపట్లో ముగుస్తుంది. మరి మృతునికి సంబంధించిన శరీర భాగంలో ఎక్కడెక్కడ దెబ్బలు తగిలాయి, ఆ దెబ్బలు నిజంగా ఆ చనిపోక ముందు జరిగినటువంటి అంశమా లేకుంటే తర్వాత అనేటువంటిది కూడా ఫోరెన్సిక్ నిపుణులు తేల్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చూద్దాం మరి కాసేపట్లో ఏం వస్తుందనేటువంటిది కూడా మనం చూడాల్సి ఉంది. Over to studio.
Right, thank you Sharma.